పాట పెట్టని బంద్ చేసినారు. ఎవరు బంద్ చేసినారు?
కరెంట్ పోయింది.
Church mike, church mike. ఏం చేశారు? బలో యేసు మసీహ్‌కే, రాజుల రాజుకే, ప్రభువుల ప్రభుకే, రాజ మెస్సయ్యకే. అందరూ అలానే, అందరూ చూడండి. నన్ను కొడుతున్నారు అందరూ. Okay, okay.
దుమ్ములేసా.
దావీదు.
హోసన్నా, యూదుల రాజా హోసన్నా, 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 దావీదు తనయ హోసన్నా, యూదుల రాజా హోసన్నా.
ఓకే, ప్రార్థించుకుందాం. అందరూ తలలు వంచి ఉండగా ప్రార్థన. మహోన్నతుడా, మహిమ కలిగిన దేవా, మా ప్రభునికి స్తోత్రాలు. అయ్యా, ఈ దినాన మీరు యెరూషలేమునకు జయప్రవేశం చేశారు. ఆ యొక్క సందర్భాన్ని మేమందరం పురస్కరించుకొని మా యొక్క సంఘములో ఉన్న ప్రతి వీధిని మేము తిరిగి ఉన్నాం. ప్రభు యొక్క వీధుల్లో తిరిగిన ప్రతి బిడ్డను మీరు దీవించండి. ప్రతి వీధి వారిని మీరు ఆశీర్వదించండి. మా యొక్క సంఘమంతటికి పునరుత్థానము దీవెనలు, వాగ్దానములు మీరు మెండుగా దండిగా మీరు అనుగ్రహించండి. ఇక్కడ చేరిన వారందరినీ, మా యొక్క సంఘమును ప్రజలు దీవించండి. ఈ కార్యక్రమం పాల్గొన్న వారందరినీ ఆశీర్వదిస్తూ ఈ దీవెనతో, కృపతో, మేలుతో, ఆనందముతో అభిషేకంతో నింపుతారని యేసు నామములో వేడుకున్న మా ప్రియ తండ్రి.
ఆమేన్.
తండ్రి యొక్క ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మ సహవాసము ఈ యొక్క జయప్రవేశ కార్యక్రమం పాల్గొన్న వారందరికీ, సంఘమంతా ప్రజలందరికీ తల వంచి ప్రార్థిస్తున్న బిడ్డకును మధ్యాహ్నం జరగబోయే ఆరాధన కార్యక్రమానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడుగాక. ఆమేన్. బలో యేసు మసీహ్‌కే. బలో యేసు మసీహ్‌కే. బలో యేసు మసీహ్‌కే. రాజుల రాజుకే. ప్రభువుల ప్రభుకే. రాజ మెస్సయ్యకే. మృత్యుంజయుడైన యేసుకే. పునరుత్థానుడైన యేసుకే. పునరుత్థానుడైన యేసుకే. బలో యేసు మసీహ్‌కే. మీ కుటుంబాలు బాగా దీవించి ఆశీర్వదించును గాక. ఆరాధన కార్యక్రమం 10 గంటలకు ప్రారంభిస్తాం. మీరందరూ పాల్గొనాలని.